శ్రీరామనవమికి అయితే నేనైతే నైవేద్యం కోసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఇవన్నీ. వడపప్పు పానకం చేయాలి కదా, దేవుడికి ఎంతో ఇష్టమైనవి అవి. దానికోసం అయితే నేనైతే ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా అయితే పానకం అయితే తయారు చేస్తున్నాను. వాటర్ పోసి అలాగే బెల్లం వేసి బాగా మిక్స్ చేశాను. అలాగే ఇదేమో మిరియాలు యాలక్కాయలు పొడి అనమాట. బాగా అట్లాగా మెత్తగా చేసుకొని కలుపుకున్నాను. ఈ బెల్లం కరిగేలోపు అయితే వడపప్పు తయారు చేసుకుందామని నేనైతే పెసరపప్పునైతే వన్ అండ్ హాఫ్ అవర్ నానబెట్టేశాను. ఇలాగ వాటర్ లేకుండా వడకట్టేసుకొని దాంట్లోకి అయితే క్యారెట్ ఇంకా మామిడికాయ పచ్చిమిర్చి తురుముని ఇలాగ వేసేసుకున్నాను. మెత్తగా తురుముకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అన్నీ కలుపుకొని మిక్స్ చేసి పెట్టుకున్నాను. మీరు ఎలా చేస్తారో ఏమో తెలియదు, కామెంట్స్లో అయితే పెట్టండి. మేమైతే ఇలా తయారు చేసుకుంటాం. చాలా బాగుంది కదా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నేను ఎలా తయారు చేశానో కామెంట్స్లో అయితే పెట్టండి. మళ్ళీ కలుద్దాం.